హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మా పాప అయితే స్కూల్కి వెళ్ళొచ్చి ఆ స్కూల్లో బబుల్ గమ్ ఉందంట, అదైతే హెయిర్ కంటించుకుంది, చెవులో కూడా పెట్టేసేసుకుంది. ఆ బబుల్ గమ్ ఎంత ప్రయత్నించినా అయితే రాలేదండి. అప్పటికి యూట్యూబ్లో చెక్ చేసాము, ఐస్ క్యూబ్స్ పెడితే వస్తుందని వీడియోస్ అయితే చూసాము, ట్రై చేసాము. అలా కూడా ఎంత ట్రై చేసినా కూడా రాలేదు. జుట్టుకి హెయిర్కి బాగా అతకపోయింది. హెయిర్ తీస్తుంటేనేమో నొప్పని ఏడుస్తుంది మా పాప. అన్ని ప్రయోగాలు అయితే చేసాము.
వద్దులే వద్దులే సరే ఉండు.
అసలు చెవులో రెండు పెట్టుకుంటారంట మేము బబుల్ గమ్ము, చచ్చిపోతారు అట్లా పెట్టుకుంటే.
బబ్బులు కంగారు.
అసలు అది చెవులో పెట్టుకున్నవే, అది ఎట్లా రావాలా?
ఏంటిది అయితే
అది బబ్బులు కంగారు.
ఏంటిది అది చెప్పు, ఏంటిది అసలు నీకు ఇచ్చినోడు ఎవరే?
ఇది పట్టుకో చేస్తాం.
నువ్వు నా మర్చిపోతానది.
నువ్వు తీయవద్దు, పట్టుకోవద్దు. అరాబాక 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 అంటే ఇన్నింటికి అతకపోయినాయి.
అరే ఇవ్వండి.
అట్ట బీగాక పద్మ, ఒక్కొక్కటి బీకు పైనుంచి పైన ఉండేటిది
అంటే అతుక్కుంటుందా పైన? ఉండు
అది బాగా గట్టగాల మేయి కట్ చేయి ఝాన్సీ పద్మ, వీడికి ఆ ఇంటికిలలో కలిసిపోతుంది. కత్తెర తేపో మే, కత్తెర తేపో, ఇది కట్ చేద్దాం. ఈ జుట్టు దీంట్లో కలిసిపోతుంది. పో
అయ్యయ్యో తార్విక చెట్టు.
ఎంత ట్రై చేసినా అయితే రాలేదండి. ఇంక లాస్ట్కి అయితే మేము హెయిర్ అయితే కట్ చేసాము.
చూడు చూడు చూడు
సరే పెరిగిద్ది కదా అట్లనేసేసి అయితే కట్ చేసాము.
చెప్పు స్కూల్లో
చూడండి అంత హెయిర్ అయితే దానికి అంటకపోయిందో. చిన్నపిల్లలకి ఏం తెలుసు. అలా బబ్లికం హెయిర్ కంటించుకుందే కాక దానికి తోడు చెవులో కూడా పెట్టుకుంది. ఆ చెవులో ఎట్నో కొసకే పెట్టుకుందండి, ఎట్నో లోపలికి వెళ్ళలేదు. అది మొత్తం అక్కడ పెట్టుకుంది కావాలా, చుట్టూ అంతా బబుల్ గమ్ అయితే అయింది. ఆ హెయిర్ అంటే కట్ చేసాము. ఇప్పుడు ఆ చెవులోది ఎలా రావాలా అని దానికి కూడా చూసాము. ఐస్ క్యూబ్స్ అలా పెడితే వచ్చిద్దేమోనని పెట్టినా కూడా రాలేదండి. చిన్నగా ఎట్లా ఇట్లా ట్రై చేసాము.
అది చల్లదనంతో అట్నేది కబుక్కుని ఎంబడే.
చల్లదనానికి అసలు రావట్లేదే.
దానికి ఎర్రగా ఉందాడా?
ఆ చెవులోది అయితే ఎంత తీసినా రాలేదండి. లాస్ట్ కొబ్బరి నూనె అయితే తుడిచాను. అసలు కొబ్బరి నూనెకి అయితే చాలా ఈజీగా వచ్చేసింది. మేము ఫస్ట్ కొబ్బరి నూనెతో ట్రై చేసినా పోయేదండి. కొబ్బరి నూనె వేస్తే వచ్చిద్దేమో అన్న ఆలోచనతోటి నేను అలా అయితే వేసాను. ఆ హెయిర్కి కూడా కొబ్బరి నూనెతో కొంచెంసేపు అట్లా పట్టించేసరికి అది అతక్కపోతుంది కదా, మొత్తం అయితే వచ్చేసింది. చెవుకు కూడా బాగా నీట్గా వచ్చేసింది. ఆయిల్ వేసేసి కొంచెం సేపు ఉంచాను అన్నమాట. ఉంచేసి చిన్న క్లాత్ ఉండేది కదా, కాటన్ క్లాత్, దాన్ని పెట్టయితే నీట్గా తుడిచేసానండి. మొత్తం బబుల్ గమ్ మొత్తం అయితే వచ్చేసింది. మేము ఫస్ట్ కూడా అలా చేసింటే పోయిండేది. మేము ఇట్లా వీడియోలు చూసి ఐస్ క్యూబ్ పెడితే వచ్చిద్ది అనేసి మేము ఐస్ క్యూబ్స్తో అయితే పెట్టాము. అది ఇంకా గట్టిగా అతక్కపోయింది, హెయిర్ అయితే రాలేదు. కట్ చేసేసాము హెయిర్ని. ఇంకా లాస్ట్లో కొబ్బరి నూనె ట్రై చేసిన తర్వాత అయితే చెవు క్లీన్ అయిపోయింది. హెయిర్కి కూడా అక్కడక్కడ అంటకపోయిన హెయిర్ కూడా నీట్గా అయితే వచ్చేసిందండి. తీసిన తర్వాత కొంచెం హెయిర్ కూడా ఏంటంటే అంటుకుపోయింది కదా, ఆ హెయిర్ అయితే చాలా నీట్గా వచ్చేసింది.
ఎవరైనా మీ చిన్నపిల్లలు కూడా మా పిల్లలాగా ఎవరైనా పెట్టుకుంటే ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కూడా ఏంటంటే అలా పెట్టుకుంటారు కదా అనేసి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో అనేసి తీసామండి. చూడండి అసలు హెయిర్ ఎంత బాగా నీట్గా బబుల్ గమ్ వచ్చేసిందో. ఈజీగా వస్తుందండి. కొబ్బరి నూనెతో అయితే చాలా ఈజీగా వస్తుంది. కొంచెం సేపు నానబెడితే సరిపోతుంది. ఆయిల్ వేసేసి ఆ బబుల్ గమ్కి కొంచెంసేపు నానబెడితే కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా అలా అనంగా. Thank you అండి. ఫస్ట్ టైం మన ఛానల్ కనుక ఎవరైనా చూసుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.